నీ video
Hi friends, welcome back to my channel. So friends, విలేజ్లోకి వచ్చాము అన్నట్టు. విలేజ్లో ఇప్పుడు కళ్ళు తాగుదామని మన పసుపు చెట్ల తాటి చెట్ల కింద ఇక్కడ చూడండి, అన్న వాళ్ళు, మా తమ్ముడు అందరూ, ఇంకో అన్న కళ్ళు తాగుదామని.
ఇక కలిపే చెట్టు
మా వీడు శ్యామ్ అని పేరు, మా తమ్ముని పేరు, మన అన్న వాసన్న, అశోక్ అన్న, సురేష్ అన్న, గౌడ్ అన్న, గౌడ్ సురేష్ అన్న కళ్ళు పోస్తున్నాడు.
వాసన అశోక్ అన్న, గౌడ్ సురేష్.
మన అన్న కూర్చొని తాగుతున్నాడు చూడండి.
కెమెరా.
బాగా వస్తుంది. అదే పని ఏం లేదు.
అన్న ఇప్పుడు మా బుడ్డోడు తాగుతున్నాడు చూడండి, మా తమ్ముడు.
అప్పుడు ఆ వీడియో మాకు వస్తాడు చూడు.
పంపిస్తారన్న, లింక్ పంపిస్తా,
నీ అవి సబ్స్క్రైబ్ చేస్తే నీకు వస్తుంది.
మీ అందరూ పంపిస్తా చూడండి. ఇక్కడ ఊర్లో మాత్రం కళ్ళు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. విలేజ్లో విలేజ్ కళ్ళు మన హైదరాబాద్లో తాయ ఇలాంటి కళ్ళు దొరకదు అన్నట్టు. సిటీకి వచ్చినప్పుడు మ్యాక్సిమం నేను వారం రోజులు ఊర్లో ఉండి ఈ కళ్ళే పొద్దుగా నుంచి సాయంత్రం వరకు కళ్ళు తాక్కుంటూ కూర్చుంటాను అన్నట్టు.
నీ అదే సురేష్ గౌడ్ కాడ.
మంచి మన అన్న దగ్గర, సురేష్ అన్న దగ్గర కళ్ళు మాత్రం కిరాకు ఉంటుంది. ఈ అన్న నెంబర్ కావాలంటే మీకు ఇస్తా, వాట్సాప్ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి.
నీ నెంబర్ కూడా ఏం కాదు, ఇదే కానీ అప్పుడు వచ్చినప్పుడు కళ్ళుగాల ఫోన్ ఇస్తారు నీకు బాటిల్ దాని నీళ్ళు కానీ వచ్చిందా ప్రోగ్రామ్.
అన్న నెంబర్ ఇస్తా. కళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఊరికి వచ్చి, కానీ చాలా లాంగ్ వచ్చి తాగాలి మరి వాళ్ళకు కూడా. ఒక్కొక్కరు ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కరు రెండు బాటిల్ తాగుతున్నారు ఫ్రెండ్స్, కళ్ళు బాగుందని.
మరి తోరాయలు కూడా వచ్చినాయి కానీ మరి
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన పసుపు చెట్లు అన్నట్టు. పసుపు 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 చెట్లల్లో మంచిగా దీన్ని ఇది తీస్తే వచ్చేసి పసుపు అన్నట్టు.
నిన్ను సప్పుడేక పప్పునే చెట్టు తోటలో పంపి తీసుకోవాలి.
ఇది ఈ పసుపు తీస్తారు, ఇది గుంజితే వచ్చి పసుపు ముద్దలు వస్తాయి, I mean పసుపు గడ్డలు.